Welcome to CBR news.
ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఎన్నికల ముందు నమ్మించి ఇప్పుడు మోసం చేయడం దారుణమని ఎంహెచ్యుపిఎస్ రాష్ట్ర కార్యదర్శి నూర్ అహ్మద్ అన్నారు. ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హయాంలో జరిగిన అక్రమాలకు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి వత్తాసు పలుకుతున్నారు. గతంలో అవినీతి చేసిన అధికారులను వెనకేసుకొస్తున్న ఎమ్మెల్యే సిగ్గుచేటన్నారు. తాను మోడీ శిష్యుడనని, తాను పిలిస్తే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఎన్నికలు ఆదోనికి వచ్చారని, తన మాట కేంద్రంలో చెల్లుబాటు అవుతుందని నమ్మబలికిన పార్థసారథి తీరా ఎమ్మెల్యేగా గెలిచాక చేతులెత్తేసి అక్రమ బైపాస్ అలైన్మెంట్ తాను మార్చిలేనని, గత ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని ఆయన అక్రమాలకు సహకరించిన అవినీతి అధికారులను వదిలేయాలని చెప్పడంతో ఆదోని నియోజకవర్గం ప్రజలందరూ అవాక్కయ్యారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో అక్రమాలకు పాల్పడిన అధికారులను చట్టపరంగా కఠినంగా శిక్షిస్తామని ప్రకటించగా, అందుకు భిన్నంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి అవినీతి అధికారులను వెనకేసుకొచ్చే కార్యక్రమం చేపట్టడం సిగ్గుచేటు. ఇప్పటికైనా ఎమ్మెల్యే పార్థసారథి గత ఎమ్మెల్యే హయాంలో జరిగిన అక్రమాలపై విచారణలు జరిపించి బాధితులకు న్యాయం చేసే విధంగా, నిందితులను జైలుకు పంపించే విధంగా కఠినంగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేశారు.
ఆదోని ప్రజలకు నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరపున ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆదోనిలో నేషనల్ హైవే కమ్ బైపాస్ ఈ యొక్క అక్రమ అలైన్మెంటు తప్పుడు రిపోర్ట్లతో అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి ఎన్నో వందల మంది పేద మధ్యతరగతి వర్గాల ఉసురు పోసుకుంటున్న ఈ అక్రమ లేఅవుట్, అక్రమ రోడ్డు మరి ఆదోని ప్రజలకు అవసరమని ప్రశ్నిస్తున్నాం. ఇందులో అత్యంత బాధాకరమైన విషయం ఏమంటే, మరి బాధితులు ఒకటి కాదు ఇద్దరు ఎమ్మెల్యేల చేతిలో మోసపోయినారు. ముఖ్యంగా చూసుకుంటే గతంలో ఆర్డీఓగా పనిచేసిన రామకృష్ణ రెడ్డి హయాంలో ఈ యొక్క ప్రతిపాదిత అక్రమ అలైన్మెంట్ రోడ్లో ఒక్క లేఅవుట్ కూడా లేదని ఆయన తప్పుడు రిపోర్ట్ ఇచ్చినట్టు బాధితుల ద్వారా తెలుసుకున్నాం. మరి తర్వాత వచ్చిన అభిషేక్ శర్మ గారు న్యాయంగా నేను చేయగలిగింది ఏం లేదు, మీకు జరిగేది అన్యాయమే, కానీ దీన్ని నేను మార్చలేనని చెప్పి ఆయన నిజాయితీగా చెప్పినాడు. తర్వాత వచ్చిన ఐఏఎస్ శివనారాయణ శర్మ గారు కూడా ఆయన కూడా చేయగలిగింది లేదు, ఎందుకంటే అధికారుల చేతిలో అంత పెద్ద పవర్స్ ఏమి ఉండవు. మరి ఇది రాజకీయ శక్తులు మాత్రం మార్చగలవు. ఇది తెలిసి గత ఎలక్షన్కి ముందు సాయిప్రసాద్ రెడ్డి గారి యొక్క కుట్రపూరితంగా ఈ యొక్క బైపాస్ వేశారని చెప్పి ఒక ఆవేదనతో బాధితులంతా ఐక్యమై చాలా వరకు పోరాడుతున్నారు. మరి ఎలక్షన్ ముందు ప్రస్తుత ఎమ్మెల్యే అప్పటి టీడీపీ బీజేపీ జనసేన కూటమి అభ్యర్థి డాక్టర్ పార్థసారథి గారు బాధితులతో మీటింగ్ పెట్టి, అరే రే మీకు ఇంత అన్యాయం జరిగిందా, మీకు న్యాయం చేస్తానని చెప్పి, పోన్లీ ఈయనేమో మోడీ శిష్యుడు అని చెప్తున్నాడు. ఈయన మాటలు బట్టి చూస్తుంటే మోడీ ఈయన జేబులో ఉన్నట్లు, అమిత్ షా ఈయన జేబులో ఉన్నట్లు, మరి జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ అంతా వీళ్ళు జేబులో ఉన్నట్లు మాట్లాడుతున్నాడు. ఈయన న్యాయం చేస్తాడేమో, అలైన్మెంట్ రద్దు చేసి మాకు న్యాయం చేస్తాడని చెప్పి గుడ్డిగా నమ్మి బాధితులు గుంపగుత్తగా ఓట్లు వేయించడం జరిగింది. సీన్ కట్ చేస్తే ఈయన ఎన్నికైన 50 రోజుల్లోనే ఈయన విశ్వరూపం స్టార్ట్ చేసినాడు చూపించేది. అదేమిటయ్యా అంటే, అరే రే అయింది అది అయిపోయింది, పాత ఎమ్మెల్యే పోయినాడు మర్చిపోండి, మీకు ఇన్కమ్తో ఎక్కువ డబ్బులు ఇప్పిస్తామని చెప్తే పార్థసారథి చెప్తున్నాడు ఇప్పుడు ఎమ్మెల్యే. మరి పార్థసారథి గారికి ఒకటే అడుగుతున్నాము, మరి వీళ్ళు మీకు డబ్బులు అడిగినారా లేకుంటే తమ స్థలాలు తమకు కావాలని అడుగుతున్నాము. మరి ఇంత మోసపూరితంగా పాలించేది అవసరమా అని చెప్పి మేము ఈరోజు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని ప్రశ్నిస్తున్నాం. మరి టీడీపీ కూటమి తరపున మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తున్నారు, వైఎస్ఆర్ హయాంలో అవినీతి చేసిన, అక్రమాలు చేసిన, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన అధికారులందరినీ జైలుకి పంపిస్తానని చెప్పి ఆయన శపథం చేస్తే, దానికి విరుద్ధంగా కూటమి జెండా కింద గెలిచిన పార్థసారథి గారు ఈరోజు అధికారులను రక్షించేందుకు ముందు రావడం అనేది చాలా సిగ్గుచేటని ఈరోజు సందర్భంగా మనం చేసుకుంటాం. ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యే పోయినాడు, అధికారులు తప్పు చేసినారు వదిలేయండి అంటే నీ సొంత జాగా పోయిందా పార్థసారథి గారని ప్రశ్నిస్తున్నాము. నీ సొంత జాగా పోతే నీకు నొప్పి తెలుస్తుంది, నీది ఒక 10 కోట్ల స్థలం పోతే నీకు నొప్పి తెలుస్తుంది, ఒక పేదవాడిని 30 లక్షల ప్లాట్ పోతే నీకు నొప్పి తెలుస్తుంది. కాబట్టి సొంత స్థలం పోయినప్పుడు నువ్వు ఫీల్గా పార్థసారథి గారు మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈరోజు వందల కోట్ల ఆస్తులు ఈరోజు పేదలవి, మధ్యతరగతి వాళ్ళవి తక్కువ రేటుకి ఇచ్చే దుస్థితి ఎందుకు ఏర్పడింది? ఆల్రెడీ ఒక 140 అడుగుల అలైన్మెంట్ రోడ్డు ఉంది. ఎక్కడుంది? మన హనుమాన్ విగ్రహం దాటిన తర్వాత కొంచెం ముందుకు పోతే ఉంది. ఆ రోడ్డు వేస్తే ఆదోని అన్ని విధాలు డెవలప్ అవుతుంది. వీళ్ళు కిలోమీటర్కే బైపాస్ నుంచి మరో కిలోమీటర్లో ఇంకొక బైపాస్. ఆదోని ఏమన్నా న్యూయార్క్ నగరమా, లండన్ నగరమా, పోనీ కనీసం ముంబై నగరమా? అసలు ఏ లెక్కలో ఒక కిలోమీటర్లో 2 బైపాస్లు వేస్తున్నారు. మరి బైపాస్ పొడుగున మాజీ ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి గారి అనుచరులు, బంధువులు 100 ఎకరాల పైన కొన్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి వారి ప్రయోజనాల కోసం ఈరోజు ప్రస్తుత ఎమ్మెల్యే కూడా పనిచేస్తున్నాడు. మరి ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం సాయిబ్ రెడ్డి అక్రమాల మీద పోరాడినాడు, మాట్లాడినాడు, నాలుగే చీరేస్తాను, చెట్టుకు కట్టేసి కొట్టాలా, బురదకాలలో ముంచి ఇలాంటి మాటలు మాట్లాడినాడు. ప్రజలు అట్రాక్ట్ అయ్యి ఈయన వచ్చిన తర్వాత సాయిబ్ రెడ్డిని, ఆయన అనుచరుల్ని, అక్రమాలు చేసిన అధికారులను శిక్షించాడని భ్రమపడినారు. ఇప్పుడు ఏం చేస్తున్న పని ఏమంటే, ఎమ్మెల్యే అయితే పార్థసారథినే, నోరు మాత్రం సాయిబ్ రెడ్డిది. సాయిబ్ రెడ్డి ఏం మాట్లాడాలనుకుంటున్నాడో, ఏది కావాలనుకుంటున్నాడో పార్థసారథి గారు అది చేసి చూపిస్తున్నారు. ఎమ్మెల్యే మాట్లాడు కానీ విధానాలు మాత్రం సాయిబ్ రెడ్డి మీద నడుస్తున్నాయి. కాబట్టి ఈరోజు సిగ్గుపడాల్సిన అవసరం మన ఎమ్మెల్యే పార్థసారథి గారు. ఎంత దారుణం అండి, ఇంత ఒక పెద్ద మనిషి ఉన్నాడు. చాలామంది ఇప్పుడు కుటుంబాలు పోషించిన పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళ ఉసురు పోసుకొని ఇలాంటి రోడ్డు వేయడం ముఖ్యమా అని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే పార్థసారథి గారిని ప్రశ్నిస్తున్నాము.
ఎవరికి లేని వాడికి దేవుడి దిక్కు అన్నట్టు ఈ బైపాస్ ఎంతో కొంత ఆగిందంటే ఒక దేవాదాయ శాఖ 2 ఎకరాల వల్ల ఆగింది కొంతవరకు. దేవుడే కాపాడుతాడని నమ్ముతున్నాం మేము. ఈ దేవుడు ఎవరు నమ్మే దేవుడు అని కావచ్చు, నేను వ్యక్తిగతంగా అల్లాని నమ్మవచ్చు, కానీ హిందువుల మనోభావాల ప్రకారం నమ్మినా కూడా చాలా గొప్ప విషయం ఇక్కడ జరిగింది మనకి. ఈ యొక్క బైపాస్లో 2 ఎకరాల గుడి స్థలాన్ని మాజీ తహసీల్దార్ వెంకటలక్ష్మి గారు ఆమె గుంపగుత్తగా రాసిచ్చింది. 2 ఎకరాలు రాసిచ్చింది. ఆమెకి అర్హత లేదు, హక్కు లేదు. రూల్ ప్రకారం వచ్చి ఎండోమెంట్ స్థలం అంటే గుడి స్థలం, దేవాదాయ స్థలము హైకోర్టు జడ్జి ద్వారా తీసుకోవాలి మనం. ఇది రూల్. దాన్ని బ్రేక్ చేసింది కాబట్టి దేవుని దెబ్బ అది. దేవుడు ఏదో విధంగా కాపాడతాడు. కాబట్టి ఈ బైపాస్ వ్యవహారం ఇంతటితో అయిపోయిందని దయచేసి ఎవరు అనుకోవద్దని మేము బాధితులు కోరుకుంటున్నాము. దేవుడు మన వెంట ఉన్నాడు. 352 సర్వే నెంబర్ వీళ్ళు తలకిందులు తపాసు చేసినా ఇంతవరకు చేసుకోలేకపోయినారు. ఎందుకంటే న్యాయంగా ఒక్కరు నిలబడినా కూడా ఆ కేసు మనం గెలుస్తాం. కాబట్టి బాధితులకు అండగా ఎంహెచ్పిఎస్ ఉంది. మా అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారికి ఈ విషయం తెలియజేస్తాం, చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తాము. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు సాయిబ్ రెడ్డిని ఎలా కాపాడుతున్నాడు, వాళ్ళ అనుచరుని ఎలా కాపాడుతున్నాడు, అప్పట్లో అక్రమాలు చేసిన అక్రమార్కుల్ని ఈయన ఎలా కాపాడుతున్నాడు, అధికారులు ఎలా కాపాడుతున్నాడు అని చెప్పి ఊసగుచ్చినట్లు మేము రిపోర్ట్ పంపిస్తున్నాము. ఖచ్చితంగా పార్థసారథి గారు తమ వైఖరి మార్చుకోకపోతే ఈయనకు పైన పుట్టగతులు ఉండవని చెప్పి ఈ సందర్భం మనవి చేసుకుంటున్నాను. రాబోయే రోజులు ఖచ్చితంగా ఈయన ఇప్పుడు అంతకాలం వైఎస్ఆర్ పార్టీని తిట్టిన ఆయన వైఎస్ఆర్ పార్టీ నాయకులను తీసుకుపోయి తన బీజేపీలో కలుపుకొని బీజేపీ నిర్మించుకుంటున్నాడు. ఈయన విషయంలో రెండే మాకు కనబడుతున్నాయి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి విషయంలో. ఒకటి బీజేపీ పార్టీని తమ వైఎస్ఆర్ పార్టీ నాయకులను తీసుకొచ్చి బలపరుచుకుంటున్నాడు. రెండవది ప్రజలు మాట్లాడుతున్నాడు, మరి ఆదాయం కోసం ఏమైనా తహతహలాడుతున్నాడా, ప్రతి దాంట్లో ఎంతో కొంత తీసుకొని సెటిల్ చేస్తున్నాడా అనే విధంగా డౌట్ వస్తుంది. ప్రజల్లో చర్చ నడుస్తుంది.